తక్కెళ్ళపాడు గ్రామంలో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. తక్కెళ్ళపాడు నూకల చిన్నగారి ఫీల్డ్ విజిట్ జరిగింది. ఈ పొలంలో దోమ మరియు పురుగు అబ్జర్వేషన్ చేయడం జరిగింది. మనం 4 రోజుల క్రితము డిఎస్ఆర్ గ్రూప్ వారి ఎమర్జెన్సీ నుంచి జూడో అండ్ ప్రోగార్డ్ వాడటం జరిగింది. చాలా ఈ ఫీల్డ్లో చాలా చక్కటి రిజల్ట్స్ వచ్చింది. జూడో కానీ ప్రోగార్డ్ కానీ ఎక్కడ కూడా దోమ కానీ పురుగు కానీ లేదు. మన రైతు నూకల చిన్నగారు చాలా సంతృప్తి అవడం జరిగింది. ఇలాంటి ప్రోడక్ట్స్ ఎన్నో కంపెనీలో మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి మన డిఎస్ఆర్ గ్రూప్లో. ఈరోజు ప్రోగార్డు, జూడో అనేది వరిలో వచ్చు పురుగు, ఆకుచుట్టు పురుగు, మూ పురుగు. అదేవిధంగా ప్రోగార్డ్ అనేది దోమకు. అదేవిధంగా డిఎస్ఆర్ గ్రూప్లో వన్ స్టాప్ సొల్యూషన్, చాలా అనేక రకాల మందులు ఉన్నాయి. మీ రైతులకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మీరు తెగుళ్ళు కావచ్చు, పురుగు మందు నివారణ కావచ్చు, విత్తనం గురించి కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ ఫార్మర్స్ హబ్ను సంప్రదించవచ్చు.